Please do subscribe to Prajabheri News Channel.
Vishwabrahmana Vishwakarma నిత్య అన్నదాన సత్రం జ్ఞాన సరస్వతి బాసరలో అత్యంత ప్రాతినిధ్యం వహిస్తూ విశ్వకర్మల విజేతల గూర్చి ఆ సమాజ సేవలో ఆ భగవంతుని ప్రార్థిస్తూ 1990లో స్థాపితం చేసి రిజిస్టర్ నంబర్ 24/2001 సంవత్సరంలో గత 24 సంవత్సరాలుగా అత్యంత పుణ్యక్షేత్రంగా నిర్మల్ జిల్లాలో విరాజిల్లుతున్న ప్రాధాన్యతగా ఉన్న విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ నిత్య అన్నదాన సత్రం నిత్యం విరాజిల్లుతున్న అన్నంలో అతిశయోక్తి లేదు. దీని అభివృద్ధికి సుంకోజి శ్రీరాములు జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర నేతగా, అఖిల భారత స్థాయి నేతగా ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సత్రానికి గొప్పగా పాటుపడుతూ అటు టీఆర్ఎస్ఏ అనుకోండి, ఇటు బీజేపీ అనుకోండి, అందరి నేతలతో సన్నిహితులుగా ఉంటూ సమాజంలోని అందరి నాయకుల వద్దకు వెళ్ళి సమాజ సేవకు సమాజంలో తన వంతు బాధ్యతగా కార్యక్రమాలు నిర్వహిస్తూ నిజామాబాద్లో ప్రత్యేకంగా ఆయన పేరు చాటుకుంటున్నారంటే ఆధ్యాత్మిక సేవల్లో మరియు వ్యాపార రంగంలో మరియు ఈ నిత్యాన్నదాన సత్రంలో ఆయన 24 సంవత్సరాలుగా అహరహం కృషి చేసి అంకిత భావంతో నిస్వార్థంతో ఆయన కృషి చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇటువంటి వారిని ప్రోత్సహించడం అనేది మన కనీస ధర్మం, కనీస కర్తవ్యంగా మనం భావించాలి. ఇదే రకంగా చదువుల తల్లి బాసరలో అన్నదాన సత్రంకై ఈయన నిత్యాన్నదాన సత్రంకై ఈయన అహరహం కృషి చేస్తూ ఆయన అందరినీ అభ్యర్థిస్తూ దీనికి అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని గొప్పగా నిర్వర్తించదలిచామని విరాజ పోషకులు, మహారాజ పోషకులు మరియు ఇటువంటి వారి పేర్లు నమోదించుకుని వారికి తగు రీతిలో ఆలయంలో కానీ నిత్యాన్న సత్రంలో వీరికి ప్రత్యేకతంగా అన్ని విధాలా ఆదుకుని ముందుకు సాగిస్తామని సుంకోజి శ్రీరాములు, విశ్వరాజ్ గౌరవయాచారి, కలికోట రాఘవులు, కలికోట రాములు ఇటువంటి వారు వీరు ముందుకొచ్చి ఈ కార్యనిర్వాహక కమిటీ సభ్యులు రామోజీ రత్నయ్యాచారి గారు, కలికోట రాములు గారు, కత్రోజు అశోక్ కుమార్ గారు, ఆకోజు కిషన్ గారు, బెజ్జంకి రవి గారు, కందుకూరి హరిప్రసాద్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులందరూ ముందుకు వచ్చి అభ్యర్థిస్తున్నారు. మన స్థాయిని మనం నిలబెట్టుకుని సమాజంలో అందరి గౌరవం నిలబెడదామని వీరు ఆహ్వానిస్తున్నారు. మనమందరం ముందుకు సాగి మన సమాజ గౌరవాన్ని మనం అన్ని స్థాయిల్లో నిలబెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవాని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వీరు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ మనం ప్రత్యేకంగా గుర్తించాల్సిన అవసరం ఏంటంటే 24 సంవత్సరాల నుంచి సుంకోజి శ్రీరాములు గారు భగవంతుడు అన్ని రంగాల్లో సేవ చేస్తున్న వారినే కాకుండా ఇటువంటి వారిని ప్రత్యేకంగా పుట్టించి వీరి సేవలకు వినియోగించుకుంటున్నారని చెప్పని మనం నిజ నిలువుటద్దంగా భావించవచ్చు. అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ ఉత్తమమైనది, ఉన్నతమైనది. మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా అంకిత భావంతో నిస్వార్థంగా ముందుకు సాగుతూ ఆయన 10 మందికి కాకుండా సమాజంలో ఉన్నవారికి, అదే కాకుండా విశ్వకర్మ సమాజంలో ఉన్న సభ్యులందరికీ ఆదర్శంగా ఉంటూ ముందుకు సాగుతున్నారనడంలో అతిశయోక్తి లేదు. వీరికి సహకరిస్తున్న వారు మహిళలు కానీ, ఈవెన్ పెద్ద పెద్ద వాళ్ళు కానీ, కార్యవర్గం కానీ ఈ సత్రానికి గొప్పగా సేవలు చేస్తూ, ఇదే విధంగా రాజకీయ నాయకులు ఇంద్రకరణ్ రెడ్డి మంత్రి మరియు మిగతా ఎందరో మంది మహానుభావులు అందరూ ఈ కార్యక్రమానికి, బృహత్తర కార్యక్రమానికి పట్టుదల సంకల్పం విడవకుండా ఈ కార్యక్రమం ముందుకొచ్చి ముందుకు సాగించి ఎన్నో ప్రారంభోత్సవాలు చేసి దశ దిశలా వ్యాపింపచేస్తూ మారుమూల గ్రామాల్లో సైతం మేమున్నామని, అందుకే ముందుకు వస్తున్నామని వేణుగోపాలాచారి గారు, మాజీ కేంద్ర మంత్రి, ఇటువంటి వారందరితో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నామని ఈ విధంగా సహకరిస్తున్న అందరికీ మనం కృతజ్ఞతాభావంగా ఉండాలని ఆయన తెలియజేస్తున్నారు. ఇదే రకంగా ఈయన ముందుకు సాగుతూ మున్ముందు జిల్లా చరిత్రనే కాకుండా విశ్వకర్మల చరిత్ర మరియు ఎందరో మంది నిరుద్యోగులకి ఉపయోగపడుతూ ముందుకు సాగుతారని మనం ఆలోచిద్దాం. సుంకోజి శ్రీరాములు గారు దశావతారాలుగా ఎన్నో అవతారాలుగా చూస్తూ విద్యుత్ శాఖలో ఆయన రిటైర్డ్ పొందిన తర్వాత, ఆయన పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత తన వంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ విశ్వకర్మ ప్రాధాన్యత, సమాజానికి ప్రాధాన్యత ఇస్తూ సమాజంలో రాష్ట్ర స్థాయిలో ఉచితంగా కాపాడుతూ పేరు ప్రతిష్టలను పెంచుతూ మారుమూల గ్రామాల సైతం నేనున్నానని వ్యాపింపచేస్తున్నారు. స్వామి వీరబ్రహ్మం గారి ఆశీర్వాదాలతో వారు చూపిన బాటలో ఆదర్శంగా నడుస్తూ నడవటం, అందరిని నడిపించడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం వీరి నిధి నిర్వహణ మనం కార్యక్రమాలకు ప్రతిబింబిస్తున్నాయి. విశ్వకర్మ సమాజంలో మనిషికి సమాజంలో ప్రత్యేకంగా గూర్చి కష్టపడము, సమాజంలో సముచిత స్థానం కోసం శ్రమపడడంలో నిస్వార్థంగా నిరంతర నిజ నిరూపణంగా నిరూపణగా కొనసాగిస్తూ మనిషి తన కోసం తాను కాకుండా విశ్వకర్మ సమాజాభివృద్ధి కోసం తపన, అంకితభావం, సేవా దృక్పథంతో కోసం సుంకోజు వంశ చరిత్రలో సుంకోజు శ్రీరాములు గారు తన కొడుకు మరియు కుటుంబ సభ్యులందరూ అంకితమయ్యారనడంలో అతిశయోక్తి లేదు. వీరు అంకితమయ్యే కాకుండా సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా ఆర్థిక పరంగా ఈయన కర్మయోగిగా మరియు నిస్వార్థంగా పనిచేసి పారదర్శకంగా 1999 నుంచి 24 సంవత్సరాలుగా బాసర పుణ్యక్షేత్రంలో విశ్వకర్మ సత్రం నిర్మించి విశేషంగా కోట్ల ఆస్తి సమకూర్చి భావితరాల వారికి, రానున్న తరాల వారికి ఆయన ఆదర్శంగా నిలుస్తూ ఆయన అందరికీ సేవామూర్తిగా మరి ఇటువంటి కార్యక్రమం నిర్వహించడానికి అందరికీ ఆదర్శప్రాయుడుగా వెలుగొందుతున్నారనడంలో అతిశయోక్తి లేదు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలు చేస్తూ ఈయన అందరి మన్ననలు పొందుతూ మహారాజా పోషకులుగా నిలుస్తూ అందరి మన్ననలు పొందుతూ 83 సంవత్సరాలు వచ్చినా 23 సంవత్సరాల కుర్రాడిలాగా అహరహం కృషి చేస్తూ ముందుకు సాగుతున్నారనడంలో మనం గొప్పగా చెప్పుకోవచ్చు. మనిషి తలుచుకుంటే సాధించలేనిదంటూ ఏమీ ఉండదని ఉక్కు సంకల్పంతో పట్టుదల నిర్విరామంగా కృషి చేస్తూ సమాజాభివృద్ధికి ఈ రకంగా ఆలోచిస్తుండేవారు ఎంతమంది ఉంటారో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. నూటికో కోటికో ఒక్కరు లో సుంకోజి శ్రీరామ్ వంశం గర్వంగా వక్కాణించి చెప్పవచ్చు. ఈ కార్యక్రమాలు భగవత్ సంకల్పితంగా మనం భావించాలి. అందరూ నేనున్నానని ముందుకు వస్తే అంకిత భావంతో అందరూ కలిసి చేసి ఆరాధ్యంగా భావిస్తున్న మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, ఉంటాయని, ఇదే విధంగా అందరూ కృషి చేసి విశ్వకర్మల ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేసి అంకిత భావంతో అందరూ పనిచేసి ముందుకు రావాలని, అందరి నాయకుల ద్వారా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ తన కుటుంబ సభ్యులతో, మన్మరు మనవరాళ్లతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన తన ప్రతిభను చాటుకుంటున్నారు. ఇదే రకంగా 2 ఫ్లోర్లలో మనకు బాసర క్షేత్రంలో 2 ఫ్లోర్లలో మరియు 5 మడిగలు మరియు మిగతా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహిస్తూ అందరి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈయన విశ్వకర్మ బ్రాహ్మణ నిత్యాన్న సత్రానికి విలువిగా ఇస్తున్న విరాళాల లిస్టులు అన్ని పారదర్శకంగా ఉంటూ మరియు అందరికీ ఆదర్శ విధంగా ఆదర్శప్రాయులుగా సిరికొండ మధుసూదన చల్లోలు ఇంద్రకరణ్ రెడ్డి, జోగు రామన్న గారి ఆశీర్వాదాలతో విఠల్ రెడ్డి గారు ఎమ్మెల్యే, ముధోల్ గారు మరియు నగేష్ గారు మరియు సముద్రాల వేణుగోపాలాచార్య ఇటువంటి వాళ్ళ ఆశీర్వాదాలతో ఎందరో మంది మహానుభావుల ఆశీర్వాదాలతో ఈ విశ్వకర్మ మహాయజ్ఞానికి అందరూ హితోరికంగా సహాయ సహకారాలు అందిస్తున్న వారికి అందరికీ పేరు పేరున మనం శుభాకాంక్షలు, అభినందనలు తెలిపి ఈ సమాజాభివృద్ధికి ఈ విశ్వకర్మలే కాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక భావంలో ఉన్న అన్ని ప్రదేశాలు ఇదే రకంగా విరాజిల్లాలని, ఇదే రకంగా అన్నదాన కార్యక్రమాలు ఇస్తూ భగవంతుడి కాకుండా 33 కోట్ల దేవతల ఆశీర్వాదాలు పొందుతారని, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో రానున్న వారికి దశ దిశ చూపిస్తూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వీరికి మనం ఎప్పుడు సదా రుణపడి ఉండవలసిందే. మనం ప్రత్యక్షంగా ఇక్కడ చూస్తున్న రూములు కానీ, ఇవి కానీ, శుభ్రత కానీ అత్యద్భుతంగా మనం ఉంచవచ్చు. మున్ముందు వస్తున్న వారు ఆధ్యాత్మిక పరంగా అమ్మవారిని దర్శించుకునేవారు ఇదే రకంగా ముందుకు రావాలని, ఇదే రకంగా వీరు అక్కడ ఎవరైనా సహాయకులుగా వాలంటీర్గా సేవ చేస్తే మరియు అన్నం వండి వచ్చిన వారికి అన్నం పెట్టినట్టే వారికి సమూలంగా సముచిత స్థానం ఇచ్చి వారికి అందుబాటులో ఉన్న జీతాలు ఎవరు నష్టపోకుండా తాను ఇవ్వకుండా నొప్పి ఇవ్వకుండా ముందుకు సాగుతూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగవలసిందిగా ఎవరన్నా ఉచితంగా సేవలు చేయాల్సిన వాళ్ళు కానీ, జీతానికి పనిచేసే వాళ్ళు కానీ, అన్నం వండే వాళ్ళు ముందుకు రావాలని ఆయన పిలుపునిస్తున్నారు. ఇదే రకంగా ట్రస్టీ వాళ్ళు ఈ రకంగా చూస్తూ ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తూ ఇటువంటి సేవలు అందిస్తున్న వారికి మనం ఎప్పుడూ సదా రుణపడి ఉండవలసిందే. వీరి కార్యక్రమాలు ఇటువంటి ధర్మదాతలు, ఈ మడిగాల నిర్మాణదాతలు వీళ్ళందరూ వీరిని సమీకరించడము, ఇన్ని రకాలుగా ఇంత సేవలు అందించిన వారికి మనం మన సమాజం ఎప్పుడు ఆదర్శప్రాయంగా అందరికీ ఉంటుంది. ఇదే రకంగా ఈ సంఘ సభ్యులందరూ నిర్విరామ కృషితో ఇటువంటి శుభ్రతా కార్యక్రమాల్ని వీటిని మనం ఆదరించవలసిందే. ఇటువంటి కార్యక్రమాలు ఆదరించినప్పుడు ఈ ఆశీర్వాదాలు 33,000 కోట్ల దేవతల ఆశీర్వాదాలు మరియు అష్ట దిక్పాలకులు వీరందరి ఆశీర్వాదాలు వీరికి అందరికీ ఉంటాయని ఈ సేవ చేస్తున్న వారందరికీ నిత్యం మనం స్మరిస్తూ వీరి బాటలో రానున్న యువతరం, నవతరం, నేటితరం, నాటితరం అన్నట్టుగా అందరూ వచ్చి ఈ మహాయజ్ఞంలో పాల్గొని వీటికి మనం నిర్విరామం కృషి చేస్తూ ముందుకు సాగుదాం అనుకుంటూ మనం ఇదే రకంగా సమాజంలో విశ్వకర్ములంటే ఒక మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆదర్శంగా తీసుకుని వారి ఆదర్శాలు పాటిస్తున్న వారం కాబట్టి మనం ఇదే రకంగా యువత మొత్తం ముందుకొచ్చి ఇటువంటి సహాయ సహకారాలు అందిస్తున్న వారిని మనం ప్రత్యేకంగా చేస్తూ ఇటువంటి వారి ప్రోత్సాహాల వల్ల మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు అద్భుతంగా మనం నిర్వహించి ముందుకు సాగుదాం. రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జాతీయ స్థాయిలో కూడా విశ్వకర్మలకు ఇంత పుణ్యక్షేత్రంలో ఇంత సౌకర్యాలు అందిస్తూ ఉచితంగా అన్నీ చేస్తూ నిర్వహణ పరంగా ఎవరైనా ఆనందంగా ఇచ్చినట్టయితే ఏమన్నా తీసుకుని అభివృద్ధి చేస్తున్నామని సుంకోజీ శ్రీరాములు వివరించారు. ఇక్కడ మనకు మొత్తం 23 రూములు, పై కింద 8 రూములు మొత్తం కలిపి ఈ రూములన్నీ కలిపి మనం ఇంత అందంగా తీర్చిదిద్దుతూ ఇంత ఆహ్లాదమైన కార్యక్రమాన్ని మరియు బాసర సరస్వతి అమ్మవారి ఆశీర్వాదాలని అందిస్తూ ప్రశాంతంగా ఉండడానికి రూములు అన్నీ బ్రహ్మాండంగా వీళ్ళు వసతులు ఏర్పాటు చేసి రానున్న తరాల వాళ్ళకి ఈ దాతలందరికీ మనం ఎప్పుడు రుణపడి ఇంత మంచి కార్యక్రమాలు ఇస్తున్న ఇంతమంది అభివృద్ధి చేసిన నిత్యాన్నదాన సత్రాన్ని ఇటువంటి వారిని అందరినీ మనం సదా గౌరవించవలసిందే. సుంకోజీ భాగ్యలక్ష్మి గారు కానీ, సుంకోజీ సంతోష్ కుమార్ గారు కానీ, సుంకోజీ శ్రీరాములు గారు కానీ ఇటువంటి వారు వీరి మనవడు మనవరాళ్ళ పేరు మీద వీరు ఇంత సఫలీకృతమవుతూ ఇటువంటి ముధోల్ ఇటువంటి మనం చూపిస్తున్న వారందరూ వీళ్ళ దాతలే. వీరందరికీ భగవంతుడు కానీ మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కానీ ఇటువంటి వారి ఆశీర్వాదాలు సంపూర్ణంగా మెండుగా ఉంటూ సదా వీరి కుటుంబాలు వీరి వంశాలు మొత్తం ఉద్ధరించే విధంగా మనం వీరిని కొనియాడవలసిందే. వేములవాడే అనుకోండి, ఎక్కడి నుంచి అనుకోండి, సర్వాంతర్యామి ఎక్కడ ఉన్నా, దేవుడు ఎక్కడ ఉన్నా అక్కడ ఎటువంటి కార్యక్రమాలు దైవాంశ సంభూతులుగా వీరందరినీ మనం పేర్కొనవచ్చు. ఇటువంటి సంఘ హిత కార్యక్రమాలు చేస్తున్న వారిని మనం సదా ఎప్పుడూ మనం వీరిని అభినందించవలసిందే. ఇంత మంచి కార్యక్రమాలకి వీళ్ళందరూ నిర్మాణదాతలు, గదుల నిర్మాణదాతలు, మరియు వీళ్ళందరినీ మనం ఈ ట్రస్టీ వాళ్ళని, ఈ సంఘ సభ్యుల్ని, ఇటువంటి వారందరినీ మనం అభినందిస్తే ఇటువంటి వారిని చూసి సమాజంలో ఉన్నవారు ఇంకా ముందుకొచ్చి ఇటువంటి సమాజహిత కార్యక్రమాలు మున్ముందుకు సాగుతాయని మనం అభిప్రాయపడదాం. యువతరం రానున్న తరం వీళ్ళందరూ గ్రహించి ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు రావాల్సిందిగా సంఘ సభ్యులు, చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు అందరూ సగర్వంగా కోరుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళని మనం ఎప్పుడు సదా గౌరవిస్తూ వీరి గౌరవాలు కాపాడుతూ రానున్న తరాల వాళ్ళకి మనం వీరిని ఆదర్శంగా చూపిద్దాం. మనం ఆదర్శంగా ఉంటూ వీరందరినీ మనం ఆదర్శంగా చూపిస్తూ మనం ముందుకు సాగుదాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న సుంకోజీ శ్రీరాములు గారిని ప్రత్యేకంగా అభినందిద్దాం. దీనికి కె తిరుపతి గారు మేనేజర్ 98485 వీరి
ఇక్కడ సత్రంలో సేవ చేసే వాళ్ళు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ వంట చేసే వాళ్ళు ఉంటే, అనాథలు కానీ ఉంటే దయచేసి ఇక్కడ ఉండొచ్చు. భార్యాభర్తలు కానీ ఆడోళ్ళు విడోస్ కానీ ఎవరే కానీ. ఫస్ట్ విశ్వబ్రాహ్మణులే కాకుండా వేరే కుల వాళ్ళ ఇక్కడ వస్తే వాళ్ళకు రూమ్ ఇస్తాను, ఆ సదుపాయం, అన్నం 2 పూటల అన్నం, 2 పూటల ఛాయ్, వాళ్ళకి అన్ని విధాలా అరుచుకుంటారు. ఉండడానికి రూము, రోజు 2 పూటల అన్నము, 2 పూటల ఛాయ్, బట్ట పొట్ట అన్ని సౌకర్యాలు చేస్తాం. ఎలాంటి జ్వరాలు వచ్చినా నేనే స్వయంగా వాళ్ళకి ట్రీట్మెంట్ చేపిస్తాను. ఇది ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే రావచ్చు. నా నంబర్, ఫోన్ నంబర్ 9440465443కు ఫోన్ చేసి రాగలరని నా యొక్క ప్రార్థన.
మనం ప్రస్తుతం చూస్తున్నది ఈ ట్రస్టీలోని సన్నదాన సత్రంలో ఉన్న పటాలు. ఇటువంటి పటాలు ఈ అమ్మవారు ఆదర్శప్రాయంగా ఉంటూ ఇటువంటి అంతమంది అమ్మవార్ల ఆశీర్వాదాలు, సంతోషిమాత ఆశీర్వాదము, మరి అందరి దేవతల ఆశీర్వాదాలు ఉంటూ ఇటువంటి కార్యక్రమం బృహత్తర పథకాలకి ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే మనిషికి ఎంతో ఎంతో ఉన్నతమైన సేవా తర్పణం కావాలి, అందరం అర్పితం కావాలి. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మనం అభినందిద్దాం.
తెలియజేయడమనగా అన్ని దాయలకు దయచేసి అన్నదానం చేయాలంటే కనీసం 20 లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేస్తే దాని మీద వచ్చిన మిత్తితోని అన్నదానం చేయొచ్చు. దయచేసి కొందరు భక్తులు అన్నం పెడుతున్నావా అది పెడుతున్నావా కొందరు డైరెక్టర్లు ఏదో విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ డొనేషన్ తెప్పియండి. డైరెక్టర్లు కోరడం ఏమనగా డొనేషన్లు తెచ్చి ఫిక్స్డ్ చేపియండి ఒక 20 లక్షల దాకా. ఇంకా భక్తులకు కోరేది ఏంటంటే డొనేషన్ మీ పేరు ద్వారా 10,000 5,000 అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి మీకు రసీదు పంపిస్తా. ఇట్లా ఒక 20 లక్షల దాకా జమ అయితే ఎఫ్డి చేసి వచ్చిన మితితోనే నడిపించచ్చు. కొందరు
నూటికో కోటికో అంటారు పెద్దలు. మహానుభావులు ఉన్న స్థలాల్లో ఇటువంటివన్నీ మనం ముందుకు సాగే ఆలోచనలు కానీ, బృహత్తర సంకల్ప ఉక్కు సంకల్ప పట్లు కానీ, ఇటువంటివన్నీ ఎక్కడైతే మనం దేవతలు ఈ రకంగా కొలుస్తామో ఈ దేవతలందరూ వచ్చి ఆశీర్వదించి వీరిని సదా ఎప్పుడు ఆశీర్వదిస్తూ ఇటువంటి కార్యక్రమాలు వీరి ద్వారా మనం సాగిద్దాం. విశ్వ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం సింగిల్ బెడ్రూమ్స్ మరియు నిత్య అన్నదాన సత్రం మరియు ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటి మనం ఇవన్నీ చూసి మనం మున్ముందు రానంతర వాళ్ళకి మనం ఇదే రకంగా ఈ అందమైన ఆహ్లాదకరమైన ఇటువంటి కార్యక్రమాలను ముందుకు సాగిద్దాం, మనుగడ సాగిద్దాం, భావితరాల వారికి ఆదర్శంగా ఉందాం. ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు మరియు సింగిల్ బెడ్రూమ్లు ఉచితంగా 2 ఫ్లోర్లలో అద్భుతంగా ఏర్పాటు చేసి శుచి శుభ్రతకు నిదర్శనంగా ఇటువంటి కార్యక్రమాలు. తర్వాత విశ్వబ్రాహ్మణ వంశవృక్షం అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇటువంటి వంశవృక్షాన్ని మనం ఎక్కడ కూడా చూసి ఉండం. వీరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగుతూ ఉంటారు.
అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ద్వారా సత్రం అకౌంట్లో జమ చేయండి అని మీ భక్తులందరికీ కోరుతున్నాను. దీనికి మన తెలంగాణ రాష్ట్రము మరియు ఆంధ్ర, మహారాష్ట్ర ఈ 3 రాష్ట్రాల నుండి భక్తులు వస్తున్నారు. వాళ్ళందరికీ ప్రకటన ఏంటంటే ప్రచన ఉచిత రూములు కిరాయి లేకుండా ఇస్తున్నాము.
ఇప్పుడు భోజనము వంట వాళ్ళు చేయలే, వంట వాళ్ళు దొరకనందున ఈరోజు ఇప్పుడు ఈ 2 నెలల నుంచి అన్నదానం బంద్ అయింది. అలా తర్వాత వంటలు చేసే వాళ్ళకు పెంచుతున్నాం, దొరకంగానే మళ్ళీ అన్నదానం చేస్తానని తెలియజేస్తున్నాను.
తెలియజేస్తాను. మనం ఇటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకుని మనం ముందుకెళ్తేనే భావితరాలు మనల్ని గుర్తిస్తారు, భవిష్యత్ తరాలు మనల్ని గుర్తిస్తారు, మనం ఆదర్శంగా తీసుకుంటారు.
ఇది కట్టడం జరిగినది. దీనికి గ్రౌండ్ ఫ్లోర్ కట్టడానికి పైసలు లేనందున ఫైనాన్స్ నుంచి సుమారు 8 లక్షలు, అప్పుడు 8 లక్షలు ఫైనాన్స్ నుంచి తెచ్చి కింద గ్రౌండ్ ఫ్లోరు 6 మడిగలు 5 రూమ్లు నిర్మాణం జరిగినది. దీనికి 1000 గజాలు కొనడం జరిగినది. ఇది 500 గజాల లోపలనే నిర్మాణం జరిగినది. 500 గజాలు వెనుకకు ఓపెన్ ప్లేస్ ఉన్నది. 5 కోట్ల వరకు ఆస్తి ఉన్నదని, సుమారు 5 కోట్ల వరకు ఆస్తి ఉన్నదని చెప్పబడుతుంది. విశ్వకర్మ అంటే విశ్వకర్మకు ఎవరు కూడా అమ్ముకోవడానికి వీల్లేదు. ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ఫౌండర్ కానీ అమ్ముకోవడానికి వీల్లేదు. ఓన్లీ విశ్వకర్మలే దీన్ని మేనేజ్మెంట్ చేయాలి. ఒకవేళ ఎవరు కూడా మేనేజ్మెంట్ చేయలేని పరిస్థితి ఉంటే గుడికి దారదత్తం చేయాలి. సరస్వతీదేవి టెంపుల్కే దారదత్తం, లేకపోతే ఒక స్వచ్ఛంద సంస్థలకు దానం చేయాలి. పేరు మాత్రం విశ్వబ్రాహ్మణ అనే పేరు ఉండాలని ఇది ట్రస్ట్ డీడ్లో రాయబడ్డది.
Very good.
మరియు ట్రస్ట్ డీడ్లో కొన్ని నిబంధనలు చేయబడినవి. అది ఏంటంటే ఎవరే కానీ ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, కోశాధికారి కానీ, సభ్యులు కానీ, డైరెక్టర్ కానీ ఎవరైనా తప్పులు చేస్తే, ఫ్రాడింగ్ చేసినట్టయితే మరియు సత్రాన్ని బదనాం చేసినట్టయితే వాళ్ళను సభ్యత్వం నుండి తొలగించాలని ఈ ట్రస్టు నిబంధనలను రిజిస్టర్ ద్వారా రాయబడినది.
చేసుకోండి.
అంతా డొనేషన్ల ద్వారానే నడిపిస్తున్నాను. ఇది ఫ్లోర్లో 5 రూములు, 6 మడిగలు. ఫస్ట్ ఫ్లోర్లో 12 రూములు, అటాచ్ బాత్రూములు, 2 డబుల్ బెడ్రూమ్లు, 10 సింగిల్ బెడ్రూమ్లు, అటాచ్ బాత్రూమ్లతో నిర్మాణం జరిగినది. ఇది అన్ని మొట్టమొదలు విశ్వబ్రాహ్మణులకు, తర్వాత అన్ని కులాలకు కిరాయి లేకుండా ఇస్తున్నాము నేటి వరకు.
ఇది ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే ఎంత ఆత్మస్థైర్యం ఉండాలి, ఎంత నిబద్ధత ఉండాలి, ఎంత ఆరోగ్యంగా ఉండాలి, ఎంత దక్షతతో మరియు ఎంత ఓర్పు సహనాలతో కూర్చుకుని అందరి దగ్గర మనం తిట్లు మరియు శాపనార్థాలు మరియు ఎంతో చేసిన వారి మీదనే ఏదో పళ్ళున్న చెట్లకి రాళ్ళు పడతాయన్నట్టుగా ఇటువంటి ఆదర్శాలతో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీర్వాదాలతో ఎన్ని ఆటుపోట్లైనా తట్టుకుంటామని, సరస్వతమ్మ అనుగ్రహంతో ముందుకు సాగుతామని వీరు నిర్భయంగా, వీరు నిర్భీతితో మరియు ముందుకు సాగుతున్నారు. ఇటువంటి మా ధైర్యం అనేది ముందుకు సాగుతున్నారు. ఇటువంటి ధైర్యంతోనే ముందుకు సాగుతూ భావితరాల వాళ్ళకి అమ్మవారు అన్నపూర్ణమ్మ ఆశీర్వాదము, ఇటువంటి వాటితో అందరూ పారదర్శకంగా ఉంటూ జవాబుదారితనంగా ఉంటూ ముందుకు సాగుతూ భావితరాల వాళ్ళకి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ అన్నదాన సత్రం పెద్ద గొప్ప దాతల పేరు సముచితంగా స్నానమిచ్చి వీరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆశీర్వాదాలు పొందుతున్నారు. ఇటువంటి వారికి మనం మున్ముందు మనం రానున్న తరాల వాళ్ళకి కానీ ఇటువంటి వాళ్ళకి కానీ మనం ఆదర్శంగా నిలుద్దాం, అందరికీ ఆదర్శంగా ఉందాం, భావితరాల వరకు ఆశిద్దాం.
అన్నదాన సత్రం 1999లో స్థాపించబడినది. అక్కడ నుంచి 99 నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాము. మరియు ఇది ఈ బిల్డింగ్ నిర్మాణం అయ్యేసరికి 3-4 సంవత్సరాలు పట్టింది. ఈ బిల్డింగ్ అంతా దాతలతోనే కలెక్షన్, ఎక్కువ మట్టుకు స్వర్ణకారులతోనే కలెక్షన్ అయినది. ఇందుకు నా నిజామాబాద్ వాళ్ళు డైరెక్టర్లు, ఉపాధ్యక్షులు, కోశాధికారులు సహకరించినారు. నేను సుమారు 25 ఏళ్ళ నుంచి ఇప్పటిదాకా నన్నే ఏకగ్రీవంగా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఏకగ్రీవంగా అధ్యక్షులుగా ప్రకటించినారు, ప్రకటిస్తున్నారు నేటి వరకు కూడా. నాకు ఈరోజు 83 సంవత్సరాల వయసు. నేను రిటైర్డ్ అకౌంట్స్ ఆఫీసర్. నేను ఉద్యోగం చేసేటప్పటి నుండి నేను దీనికి సేవ చేస్తున్నాను. నా ఉద్యోగం రిటైర్మెంట్ 2006 అయినా కానీ అంతకన్నా ముందు ఉద్యోగం వదిలిపెట్టి కూడా ఉద్యోగం ఎన్ని అవకతవకలు వచ్చినా కానీ నేను నిర్మాణం పూర్తి చేసినాను. అన్నిటి తట్టుకొని నేటి వరకు కూడా సత్రం విశ్వబ్రాహ్మణులకే కాక అన్ని కులాల వారికి కూడా నిత్య అన్నదానము, వారు వసతులు, అన్నదానము, ఉచిత అన్నదానము, ఉచిత రూములు.
మనిషి జన్మ ఉన్నతమైనది. ఈ మనిషి జన్మ సార్థకం చేసుకున్నప్పుడు, ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు మనం భావి భారత వాళ్ళ మనం మంచి అయినా చెడైనా ఏదైనా కూడా ఒకటి సాధిస్తాం. అటువంటి దాంట్లో ఇది మంచిగా మనం కార్యక్రమం
డైరెక్టర్లు అందరూ ఫౌండర్గా ప్రకటించినారు. ఎందుకంటే నేను దీనికి సుమారు 30 లక్షల దాకా డొనేట్ చేసినాను. అందుకోసము నా భార్య పేరు బూరి వీరాదాత భాగ్యలక్ష్మి అని నన్ను ఫౌండర్ కానీ తీర్మానం చేసినారు. మరి వెనుక 500 జాగా స్థలం ఓపెన్ ప్లేస్ ఉన్నది. దీనికి విశ్వబ్రాహ్మణులు ఎవరైనా డొనేట్ చేస్తే వెనక కట్టాలని సంకల్పం ఉన్నది. ఒకటి మొట్టమొదటి మెయిన్ సంకల్పం ఏంటంటే భక్తులకు వినతి పత్ర విన్నపం ఏమనగా అన్నదానం కోసము డొనేట్ చేయండి, బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయండి. బ్యాంక్ అకౌంట్లో ఇది అన్నదానం కోసం ఫస్ట్ అయితే అన్నదానం జరగాలంటే మీరు ఇచ్చిన డొనేషన్ ఫిక్స్డ్ చేసి దానికి వచ్చిన మితితో అన్నదానం నడిపించాలని నా సంకల్పం. మీరు అందరూ సహకరిస్తేనే అన్నదానం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తాను. ఇది నా కోరిక.
ఈ కార్యక్రమం చూస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. సుంకోజి శ్రీరాములు, నిజామాబాద్ జిల్లా, రాష్ట్రం.
Please do subscribe to Prajabheri News Channel.